నవంబర్లో నేను చనిపోతాను అనుకున్న స్టేజ్లో ఉన్నాను. అయితే ఒక మా భర్త వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడు ఇంటికి. వచ్చి నువ్వు బ్రతికితే చాలా లైఫ్ ఎంజాయ్ చేస్తావు, చాలా అదృష్టవంతురాలివి, చనిపోతే మాత్రం నువ్వు చాలా నీ పిల్లలు నీ భర్త లైఫ్ అంతా వెళ్ళిపోతుంది అని చెప్పారు. అంటే నేను ఏం చేయాలి, నా లైఫ్ నాకు కావాలి, నా పిల్లల నా భర్త కూడా అప్పుడు కనిపించలేదండి నాకు. నా పిల్లల లైఫ్ నేను కడుపు చించుకొని నా పిల్లల కొరకు నేను ఎక్కని దేవుడు మెట్టు లేదు, అన్ని కష్టాల పడి నేను నా పిల్లలను కన్నాను, లక్షలు హాస్పిటల్కి పెట్టుకున్నాను. అయినా మళ్ళీ ఇప్పుడు నేను నన్నే చంపాలని చూస్తే నేను నా లైఫ్ ఏంటి, నా పిల్లల లైఫ్ వెళ్ళిపోతుందేమో అనుకుని ఉంటే ఒక అతను వచ్చాడు ఇంటికి. ఆయన ఆస్ట్రాలజీ అంట. వచ్చి నీకు నువ్వు బతకాలి అంటే అమ్మ ఫస్ట్ ఆ టెంపుల్కి వెళ్ళండి అమ్మ, గాణగాపూర్ వెళ్ళండి, వెళ్తే నువ్వు బతుకుతావు, నేను గ్యారంటీ ఇస్తున్నా, ఆ దేవుడిని పట్టుకోండి, ఇంకే నీకు ఉన్న లైఫ్ అంటూ ఏం లేదు అని చెప్పాడు. ఇక ఒక ఆరు రోజులు ఉంది అమావాస్య అయితే నవంబర్లో ప్రతిరోజు ఇంట్లో దీపం పెట్టుకుని, నాకు ఫస్ట్ యూట్యూబ్లో చూశానండి, రావి ఆకు మీద దీపం పెట్టుకున్నానండి. నాకు దేవుడు అనుగ్రహం అనుగ్రహం నాకు ఇప్పుడు దత్తాత్రేయుడు అంటే అప్పటి వరకు నవంబర్ వరకు నాకు తెలీదు. అయితే యూట్యూబ్లో చెప్పారు రావి ఆకు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ దీపం పెట్టుకుంటే నీకు చాలా పుణ్యం వస్తుంది అని చెప్పారు. అంటే మా ఇంట్లో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఫోటో ఉండే, ఆ ఫోటోలోకి నేను పెట్టుకుంటూ ఒక ప్రతిరోజు పెట్టుకునేదాన్ని. ఒక సంవత్సరం పాటు దీపం పెట్టుకున్నానండి రావి ఆకు మీద. ఈ పెట్టుకున్నాక ఆయన వచ్చి ఇంట్లో చెప్పాక నేను ఆ టెంపుల్ దగ్గరికి పోయాను. ఆ నెలలో నేను చనిపోతాను అనుకొని ఇక డిసైడ్ అయిపోయినా, ఇక నాకు తట్టుకునే శక్తి అయిపోయింది, నా నెత్తిన నరాలు తెగిపోతున్నాయి అసలు. ఇక టెంపుల్ కారు ఎక్కాము, టెంపుల్కి వెళ్తున్నాము అనగానే నాకు ఎంత రిలీఫ్ అంటే అంత రిలీఫ్ అయిపోయింది. ఆ టెంపుల్కి వెళ్తున్నానే ఒక హాఫ్ అన్ అవర్లో ఆ దారి పట్టగానే అయిపోయేది, నాకు రిలీఫ్ అయిపోయింది. ఇప్పటికి ఒక ఐదు సార్లు వెళ్ళాము ఆ టెంపుల్కి. ఇంకా నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్తాం. కానీ దేవుణ్ణి నమ్ముకుంటే అండి హ్యాపీగా బతకొచ్చు. నేను బతికాను, నేను బతి నేను సంకల్పం ఆ దేవుడికి పెట్టుకున్నది ఏంటి అంటే, నా బ్రతుకు నన్ను బతకనిచ్చినావు, నాకు ఆ దేవుడు నాకు ఆ జీవి ఇచ్చినావు కాబట్టి నేను నాలాగా ఎవరైనా కష్టపడితే వాళ్ళని బ్రతికిస్తానని సంకల్పం పెట్టుకున్నా. నేను నేను కష్టాలు పడుతూనే ఉన్నా. నా మా బావ కొడుకు ఈ బండి మీద నుంచి కింద పడ్డాడు. కింద పడి బ్రెయిన్ మొత్తం ఖరాబ్ అయిందని చెప్పారు. ఆపరేషన్ అయితే అయినా కానీ ఆయన బ్రతకడు అని చెప్పారు. నేను వాళ్ళు వాళ్ళు మాతో మాట్లాడారు ఒక ఏదో గొడవ అయినా నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళి ఇది మా కోడల్ని తీసుకొని వచ్చి ఆ టెంపుల్కి వచ్చి పద పదకొండు రోజులు ఏం లేదండి దీపం పెట్టించాను. పదకొ పదకొండు రోజులు రోజు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ సరూర్ నగర్లో ఇంకో టెంపుల్ ఉంది, ఇదే టెంపుల్. ఆ టెంపుల్ చుట్టూ పదకొండు రోజులు అమ్మాయి నూట eight one nought eight times తిరిగిందండి. పదకొండవ రోజు ఆపరేషన్ చేయించాం. అది ఆపరేషన్ సక్సెస్ అయిపోయింది. అసలు ఏ డాక్టరు, మేము ఐదు ఆరు హాస్పిటల్ తిరిగాము, అది బతకడని చెప్పారు, ఆపరేషన్ చేయించాను. ఆ క్యాన్సర్ క్యాన్సర్ వస్తుంది, బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పారు. అది కూడా చాలా తక్కువ స్టేజ్లో వచ్చింది. ఆపరేషన్ సక్సెస్ అయిపోయింది. ఆపరేషన్ అయిన మూడు త్రీ అవర్స్ అయింది. ఆ త్రీ అవర్స్ గుడకంగా నేను మా కోడలు కూర్చొని ఆ దేవుని నామస్మరణ చేస్తూ కూర్చున్నామండి, మాలలు తీసుకొని.
తీసుకోవాలమ్మా, తీసుకెళ్తే తీసుకెళ్ళొచ్చు, లేదు ఎవరు ఎవరిస్తే వాళ్ళకి ఇచ్చేసి.
ఆ నామస్మరణలోనే ఆ భగవంతుడు హ్యాపీ ఇచ్చిండు.
అది పొద్దున అభిషేకం వాడుతున్నారు.
హరి ఓం తత్స నామమేమా.
ఫస్ట్ ఇది తెలియదు నాకండి. బ్రహ్మ విష్ణు దిగంబర దిగంబర అని చదువుకుంటూ కూర్చున్నాం ఇద్దరం. ఆపరేషన్ సక్సెస్ అయిపోయింది. ఆ హాస్పిటల్ అందరూ పరిశాన్ అయిపోయారు, ఇలాంటి ఆపరేషన్ మేము చూడలేదు, ఇంత సక్సెస్ అవ్వడము, ఇంత బతికిండు, ఈయనకి ఇంకేం కాదు అని చెప్తే ఆ ఎల్ల మా సంతోషం కాదండి, హ్యాపీ అనిపించింది. అదే అయిపోయి ఆ అబ్బాయి బతికాడు. మళ్ళీ రీసెంట్గా వన్ మంత్ కింద నేను ఇక్కడ వచ్చి మా మామయ్యని అత్తమ్మని తీసుకొని వచ్చి హోమం చేయించాను పోయిన అమాసకి. పోయి ఇంటికి పోయినా ఈవినింగ్ కూర్చున్నాం. మా హస్బెండ్ వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్, వాళ్ళు రోజు మధ్యాహ్నము లంచ్ ఎన్ని గంటలు కానీ నాలుగైనా సరే ఇద్దరు కలిసి కూర్చొని తింటారండి. ఇరవై ఏళ్ళ నుంచి వాళ్ళ ఫ్రెండ్షిప్ అంత ఉంటుంది. వాళ్ళ కూతురు డెలివరీ అయిన తర్వాత కడుపులో ఏమో ఇన్ఫెక్షన్ అయిపోయి ఇక మొత్తము కోమా స్టేజ్కి వెళ్ళిపోయిందంట. మా భర్తకి పదిన్నర అయింది నైటు, ఫోన్ చేశాడు, ఏడుస్తున్నాడు. నేను ఏం చెప్పలేదు, మా హస్బెండ్ కూడా చెప్పలేదు. మా నా ఫోన్ మాట్లాడి బయటకు పోయి ఫోన్ మాట్లాడేసి వచ్చి ఇంట్లోకి వచ్చి నాకు చెప్పి బెడ్రూమ్లోకి పోయి పడుకున్నాడు. నేను కూర్చున్నాను, సోఫాలోనే కూర్చున్నాను. దే దేవుని రూమ్లోకి పోయి మొక్కేసి వచ్చి మాల పట్టుకొని వచ్చి అమ్మాయి పేరు మీద సంకల్పం చెప్పి పది మాలలు చేశానండి.
ఆంటీ ఈ బుక్ అక్కడ పెట్టండి.
ఈ అమ్మాయికి ఏమో హరి ఓం తత్సత్ జయ గురు దత్త కూర్చొని చేశాను అంతే. చేసి పోయి బెడ్రూమ్లో పడుకున్నాను. పడుకున్నాక హాఫ్ అన్ అవర్లో భగవంతుడు నాకు కలలో కనిపించి, నువ్వు అన్నదానం మొక్క అన్నదానం చేయించమ్మా, అమ్మాయి బతుకుతుంది అని చెప్పాడు. అంటే మళ్ళీ లేచి అప్పుడే మధ్యరాత్రి లేచి కూర్చొని ఆ భగవంతుని నామస్మరణ చేస్తూ మళ్ళీ సరే స్వామి నేను చేయిస్తాను అన్నదానం అని చెప్పాను. అంటే నేను పెద్దగా వేలు వేలు పెట్టి చేపిస్తాను ఏం చెప్పలేదండి. నాకు తోచిన అన్నదానం చేయిస్తాను స్వామి, అమ్మాయి బతికితే చాలు, నా కూతురు లాంటిది, వాళ్ళ అమ్మ లేదండి. రీసెంట్గానే ఫోర్ ఇయర్స్ కింద ఆ అమ్మాయి వాళ్ళ మమ్మీకి అది బ్లడ్ క్యాన్సర్ వచ్చి చనిపోయిందండి. మేమే అందరం కలిసి తలా ఇంత బంగారం పెట్టి ఆమెకి ఇరవై ఐదు లక్షలు పెట్టినా బతకలేదు. తల్లే అలా అయిపోయింది, ఇప్పుడు తండ్రి ఇలా ఏడుస్తున్నాడు, ఈ పిల్ల చనిపోతే ఏంటి, మా పరిస్థితి ఏంటి, ఆ తండ్రి ఆ ఒక్కడు బతకలేడు కదా పరిస్థితి అని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకున్నా.
ఇక్కడ ఉంటే అంత దేనికన్నా వాడేసుకుంటాం.
అంటే నువ్వేం చేస్తావో భగవంతుడు నాకు తెలియదు, అమ్మాయి బతకాలి, నా కూతురు లాంటిది అని నేను నమ్మకంతో నైట్ మొత్తం నమస్మరణ చేస్తూ పడుకొని చేశానండి.
తీసుకెళ్తా అంటే తీసుకెళ్ళచ్చు, మీకు ఇబ్బంది ఏం లేదు.
నేను చేస్తుంటే నా ఇంటికి ఆ ముక్కోటి దేవతలు నాకు మా ఇంట్లోకి వస్తూనే ఉన్నారు, నాకు కనబడుతూనే ఉన్నారు. కళ్ళు మూసుకున్నా నిద్ర రావట్లేదు, అందరూ ఒకరొకరు ఒకరొకరు కనబడుతున్నారు. నాకు హ్యాపీ అనిపించింది. ఇంకా నేను కదలొద్దు, ఇలాగే ఉండాలి అనేసి అనుకున్నా. ఆ టైంలో ఆ అమ్మాయి అమ్మాయికి అక్కడ మంచిగా అయిపోయిందండి. కెనడాలో ఉంటుంది అమ్మాయి. డెలివరీకి వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అక్కడికి వెళ్ళారు.
అంత భక్తి ఉందండి. దేవుణ్ణి నమ్మితే ఏది. అమ్మాయి ఇప్పుడు సక్సెస్ఫుల్ అండి.
పొంగు.
హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయింది, ఇంటికి వచ్చింది, చాలా బాగుంది. ఆ అమ్మాయికి ఆ ఇద్దరు బతికినందుకు, నేను బతికినందుకు ఇవాళ అన్నదానం చేయిస్తున్నానండి.
చాలా సంతోషంగా.
సరే.
చాలా హ్యాపీగా ఉన్నానండి. నాకు దేవుడు.